మేధావులు, విద్యార్థులు, డిగ్రీ పాస్ అయినటువంటి వాళ్ళు, అదేవిధంగా ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి ఎన్నిక ఇది. ప్రజలు చాలా పెద్ద ఎత్తున, ముఖ్యంగా ఈ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో భారతీయ జనతా పార్టీకి అభ్యర్థులకు అండగా నిలబడతా ఉన్నారు. మాకు పూర్తి విశ్వాసం ఉంది. మూడింటికి మూడు స్థానాలు కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు విజయం సాధిస్తారు. ఎందుకంటే రెండు కారణాలు ప్రధానంగా. ఒకటి, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల అన్ని వర్గాల ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. ప్రజలకు హామీ ఇచ్చినటువంటి ఏ ఒక్కటి కూడా ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేయలేదు. రెండవది, ఉపాధ్యాయుల సమస్యలపైన కానీ నిరుద్యోగ సమస్యలపైన కానీ చిత్తశుద్ధితో భారతీయ జనతా పార్టీ అనేక సంవత్సరాలుగా, గతంలో టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న, మేము ఆయా వర్గాల కండగా నిలబడుతూ వారి సమస్యల పట్ల చిత్తశుద్ధితో మేము పోరాటం చేశాం. కాబట్టి అన్ని వర్గాల విద్యావంతులు, మేధావులు. రెండో అంశము, మిగతా రాజకీయ పార్టీలు కూడా పోటీ చేయడానికి కూడా ఈరోజు వాళ్ళకు ధైర్యం చేయలేదు. టిఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ తెర వెనుక నాటకాలు ఆడుతున్నారు తప్ప ఈ వర్గాల మధ్యకు వచ్చి మా పార్టీకి మద్దతుగా నిలబడండి అని అడిగే ధైర్యం కూడా ఈరోజు ఆ పార్టీలకు లేకుండా పోయింది. కాబట్టి ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈరోజు 3 స్థానాల్లో ముగ్గురు అభ్యర్థులను రంగంలోకి దింపింది. గత శాసనసభ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు మనం చూశాము. ముఖ్యంగా మిగతా సామాజిక వర్గాలతో పాటు విద్యావంతులు, మేధావులు కూడా పూర్తి స్థాయిలో కేసీఆర్ నాయకత్వాన్ని వ్యతిరేకంగా స్పందించిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోవడం, పార్లమెంట్ ఎన్నికల్లో ఒక సీటు కూడా గెలవకపోవడం, కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఇచ్చిందో ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి డిఏలు కానీ, లేక ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఖాళీల భర్తీ కానీ కనీసము ఈ ప్రభుత్వం చేసే పరిస్థితి లేదు. ఉద్యోగస్తుల భర్తీ విషయంలో ఎన్నికలకు ముందు టీవీలలో, పేపర్లలో, కరపత్రాలలో ఏ రోజు ఏ ఉద్యోగాలు భర్తీ చేస్తామో 2024 ఎండింగ్ అంటే ఒక సంవత్సరం లోపల 2 లక్షల ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా అన్ని పేపర్లో ఫ్రంట్ పేజ్ యాడ్స్, ఇంటింటికి కరపత్రం ఇచ్చారు. కానీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది. నిరుద్యోగులను, ప్రజలను, ఉద్యోగస్తులను ఈ ప్రభుత్వం మోసం చేసింది.